హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను కొంచెం లేట్గానే లేచానండి. ఇంకా సండే అంటే అందరికీ కూడా బద్ధకమే కదండి. ఇంకా నైట్ అయితే పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ ముందు తీసి పక్కన పెట్టేశాను. కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇదిగోండి దాంట్లో నుండి మీగడైతే కలెక్ట్ చేస్తున్నాను. ఈ మధ్యలో మేము పాలైతే తీసుకుంటున్నాము అని చెప్పాం కదండి. హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటున్నాము. డైలీ నైట్ అయితే పోస్తున్నారనమాట. ఇంకా ఆ పాలల్లోని మీగడ అయితే చూసారు కదా, ఫైవ్ డేస్ అనమాట. నేను అంతకుముందు అయితే కలెక్ట్ చేయలేదులేండి. ఒక ఫైవ్ డేస్ నుండి అయితే మీగడ కలెక్ట్ చేస్తున్నాను. ఎంత అయిందో చూసారు కదా. దీన్ని అయితే నెయ్యి చేయాలి, ఒక రోజు అయితే చేస్తాను. ఇంకా ఇది తీసి పక్కన పెట్టేసుకొని పాలు అయితే వేడి చేసుకుంటున్నాను. ఇంకా పాలు వేడయ్యేలోపు ఇదిగోండి రైస్ కూడా కడిగి ఇంకా పెట్టేసాను అనమాట స్టవ్ పైన. ఆ లోపు ఇంకా గిన్నెలన్నీ ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా సెకండ్ జూన్ సెకండ్ నుండి అయితే పిల్లలకైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా ఈ రోజుకి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారని వదిలేసాను. నైట్ చపాతీ చేశాను. ఆ చపాతీలో ఉంటే నేను మా వారు టీలో అయితే తింటున్నాము. ఇంకా ఈరోజు మార్నింగ్ కర్రీ వచ్చేసి ఎగ్స్ ఒక మూడు ఉండేనండి. వాటిని అయితే ఉడకబెట్టేసి కర్రీ అయితే చేశాను. అందుకే ముక్కల్లాగా చేసి వేసాను, నలుగురికి సరిపోవని చెప్పేసి. ఇంకా రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. మా వారికి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. మా వారైతే వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసే ముందు ఇదిగోండి నేను నిన్నైతే కొన్ని ఒక ట్వంటీ రూపీస్కో ఏమో మొన్న మార్కెట్లో తెచ్చానమాట చిన్నులపాయలు. అవి ఇలా నూనె పెట్టేసి నిన్న శనివారం రోజు నేను ఇలా ఎండలో పెట్టాను. వాటిని అయితే ఇప్పుడు పొట్టు తీయాలండి. అల్లం మొత్తానికి అయిపోయింది. అల్లం ఉంది కానీ ఇంకా చిన్నులపాయలు లేకుండే, అందుకని వాటిని అయితే పొట్టు తీసాను. ఈ టూ త్రీ డేస్కి అయితే సరిపోతాయి అని చెప్పేసి తర్వాత మళ్ళీ అల్లం అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే అంటే తీసుకొచ్చుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే కొనుక్కురావాలి. ఇప్పుడు లేవు కానీ ఉన్న వాటిని ఇంట్లో ఈ టూ త్రీ డేస్కి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా చూడండి, ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ అల్లం పేస్ట్ అనేది పట్టేసుకోవాలి. ఇంకా నేనైతే చూస్తానండి. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు మళ్ళీ రెడీ అయిపోయాను అనమాట పిల్లలు తిన్న తర్వాత. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను కదా. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సింక్లో గిన్నెలు కడిగేసుకున్నాను. అన్ని పనులు అయిపోయినాయి ఆల్మోస్ట్. బయట కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లంతా పని చేసేసుకున్న తర్వాత ఇంకా కాసేపైనా పడుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సండే వచ్చింది అంటే కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ సండే రోజు ఇంకా ఏమైనా రీల్స్ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. నాకు అదే రోజు కదా టైం ఉండేది అని చెప్పేసి. ఇదిగోండి బయట కూడా ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేశాను. ఇలా వేసాను ఏంటనేది నాకే అర్థం కావట్లేదు. నేను ఏదో వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఇలా అయిపోయిందనమాట. మొత్తానికి డిజైన్ అయితే బాగానే ఉందిలేండి. అండ్ ఎలా ఉందనేది మీరు కూడా చెప్పండి.
ఇంట్లో పనులు అయిపోయేలోపు అయితే పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళు కూడా టిఫిన్ అయితే టిఫిన్ ఈరోజు ఏం చేయలేదు. ఇక వాళ్ళు డైరెక్ట్గా అన్నమే తినేసారనమాట. చపాతీ టీలో తినండి అంటే వద్దు అన్నారు, అలా అనమాట. ఇంకా మార్నింగ్ అప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఏమవుతుందండి. నేను ఒక చపాతీ టీలో తిన్నాను కదా మార్నింగ్, ఇంకా ఆకలిగా ఉందని చెప్పేసి ట్వెల్వ్కి అట్లా నేనైతే అన్నం అయితే తింటున్నాను. ఇంకా అన్నం తిన్న తర్వాత ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు అయితే ఇంకా ఒక రెండు మూడు రీల్స్ అట్లా తీసుకున్నాను అనమాట. వాటిని నేను నిన్న పోస్ట్ చేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత కాసేపు అయితే పడుకుంటానండి తిన్న తర్వాత. ఇంకా మధ్యాహ్నం కాసేపు పడుకున్నాను. పడుకున్న తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. ఫైవ్ ఓ క్లాక్ లేచాను. లేచి ఇంకా మా జస్ట్ అయితే చికెన్ తీసుకొస్తే ఆ మసాలాలన్నీ కలిపి పెట్టేశాను అనమాట గిన్నెలో. కలిపింది మీకు ఏం చూపించలేదు, ఎందుకంటే ఎప్పటికీ బిర్యానీ చేసే చూపిస్తా ఉన్నాను కాబట్టి ఈరోజు చూపించలేదు. ఇంకా మార్నింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదాం అనుకున్నాను కానీ పడుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆ పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను, ఇంకా చికెన్లోకి ఫ్రెష్గా వేద్దామని చెప్పేసి, అంటే చికెన్ బిర్యానీలోకి. ఇంకా రైస్ కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను, బాస్మతి రైస్. చికెన్లో కూడా అన్ని మసాలాలు కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే వాటర్ పెట్టాను అనమాట రైస్ పెట్టడానికి. వాటర్ పెట్టేసి దాంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు మొత్తానికైతే ఈరోజు చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను. అయితే ఈరోజు మీకు సండే రోజు నేను ఎక్కువగా వీడియో షూట్ చేయలేదండి, చెప్పాను కదా ఎక్కువసేపు పడుకున్నాను. ఇది సండే రోజు ప్లస్ మండే మార్నింగ్, అంటే ఈరోజు మార్నింగ్ వరకు కూడా నేను వ్లాగ్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంక ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేసే వరకు అయితే ఫుల్ అసలు మనకి గిన్నెలు అయితే చాలా అయిపోతూ ఉంటాయి, కానీ వెంటనే వెంటనే కడిగేస్తూ ఉంటాను. ఇంకా అలా స్టాక్ పెట్టేసుకుంటే నాకు ఇష్టం ఉండదనమాట. ఇంట్లో ఉన్న రోజైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఇక షాప్కి వెళ్ళిన రోజు మాత్రం మనకి టైం సెట్ అవ్వదు కాబట్టి అలా పెండింగ్ అయిపోతాయి, ఒకటేసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తెస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇంకా బిర్యానీ మసాలా అయితే అయిపోయిందండి. అయితే ఎక్కువగా నేను డీమార్ట్ నుండి తెస్తాను. అక్కడి మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది మనకి చికెన్ బిర్యానీ చేసినా కూడా. ఇంకా బయట షాప్లో తెచ్చాను, అసలు అది వేరే బ్రాండ్ అనమాట, అసలు బాగాలేదు టేస్ట్. అంటే ఆ బిర్యానీ ఫ్లేవర్స్ టేస్ట్గా అనిపించలేదు నాకు కొంచెం. ఇంక ఇలా ఆయిల్ వేసేసి దాంట్లో అయితే అన్నీ ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను పీసెస్ అయితే. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసి పక్కన పెట్టుకున్నాను, కొన్ని దీంట్లో వేసేసుకున్నాను. ఎప్పటికీ చూపించే ప్రాసెసే కాబట్టి ఈరోజు అయితే అంతగా ఏమీ చూపించలేదు. తర్వాత రైస్ కూడా వేసేసాను. ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయినట్టే. ఇంకా దీన్ని దాంట్లో వేస్తే అయిపోతుంది. ఇంకా మా వారు వచ్చేసరికి వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ చేద్దామని అనుకుంటున్నాను. సండే రోజు కొంచెం తొందరగా తినేస్తామండి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి. అప్పటికే టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. నేనైతే రైస్ అయిపోయింది. ఇంకా జస్ట్ వచ్చేసి అన్నం తిందాం మమ్మీ తిందాం మమ్మీ అంటున్నాడు. మధ్యాహ్నం టైంలో వాళ్ళు కొంచెమే తిన్నారనమాట. ఎందుకో ఈ మధ్యలో మా కిచెన్లో చీమలు వచ్చేస్తున్నాయండి, రైస్ కూడా చీమలు పట్టేస్తున్నాయి. నేను అందుకే వాటర్లో పెడుతున్నాను. మార్నింగ్ నేను వాటర్లో పెట్టకుండా నిద్రపోయాను. ఇంకా దానివల్ల ఏంటంటే చీమలు వచ్చినాయంట. ఇంకా వాళ్ళు తినకుండా అట్లానే ఉన్నారు పాపం.
కొంచెమే తిన్నారంట. ఇంకా అందుకని ఆకలి అవుతుంది అనేసరికి ఇంకా వెంటనే బిర్యానీ అయితే కలిపేస్తున్నాను. లేదంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత తినేవాళ్ళం అనమాట నలుగురం కూర్చొని. కానీ పిల్లలు ఆకలి అంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళకైతే పెడదామని చెప్పేసి బిర్యానీ అయితే కలుపుతున్నాను. ఇలా కలిపేసిన తర్వాత స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఒక బిర్యానీ ఫ్లేవర్ అంటే బిర్యానీ మసాలా కొంచెం మనం ఇప్పుడు వేసుకునే బిర్యానీ మసాలా అయితే ఇంకా బాగుండేది టేస్ట్, స్మెల్ కూడా. ఇది వేరే బ్రాండ్ది కాబట్టి కొంచెం ఒక రకంగా <laughs> అనిపిస్తుంది, కానీ పర్లేదు బాగానే ఉంది టేస్ట్ అయితే. ఈసారి ఖచ్చితంగా డిమార్ట్కి వెళ్ళినప్పుడు మేము దానికోసమన్నా వెళ్ళి తెచ్చుకోవాలి.
The next day.
And ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా నైట్ మేము బిర్యానీ తినేసి ఇంకా కాసేపు తొందరగా తినేసాము. నేనైతే చాలాసేపు ఖాళీగా ఉన్నామండి, వీడియో ఏం షూట్ చేయలేదు. కానీ నైట్ చాలాసేపు టెన్ వరకు మెలకువతోనే ఉన్నాము. మేము సెవెన్కి అట్లా తిన్నాము. ఇంకా త్రీ అవర్స్ వరకు ఫుల్గా మా వారు నేను పిల్లలని ముచ్చట్లు పెట్టేసుకుంటూ అవి ఇవి మాట్లాడుకుంటూ ఉన్నాము. మా పిల్లలకి కూడా మా హస్బెండ్ అన్నీ చెప్తా ఉన్నారనమాట, ఇలా ఉండాలి అలా ఉండాలని ఎప్పుడు బాగా చెప్తూ ఉంటారు. పిల్లలకి మోటివేషన్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళని. మా చి మా చిన్నప్పుడు ఇట్లా ఉండేది, ఇప్పుడు మీకు ఇలా ఉంది, ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఇంకా ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, ఇంకా టెక్నాలజీ పెరుగుతూ ఉంది దానికి తగ్గట్టు ఉండాలి అన్నట్టు ప్రతి విషయం షేర్ చేస్తూ ఉంటారనమాట. ప్రతి విషయం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటారు. నేనేంటంటే ఒక్కొక్కసారి అంతగా ఎందుకు చెప్తావులే చెప్పింది అని అంటుంటాను, కానీ అస్సలు విసుగు రాకుండా చెప్తూనే ఉంటారనమాట. ఇంకా నైట్ అయితే అట్లా అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను. ఈరోజు అయితే వంట అయితే ఏం సరిగా చేయలేదండి. నేను నిజం చెప్పాలంటే ఈరోజు నేను లేచేసరికి క్వార్టర్ టు ఎయిట్ అయింది మార్నింగు. ఇంకా క్వార్టర్ టు ఎయిట్కి లేచి నేను ఎప్పుడు వంట చేసేది, ఇంకా వంట కూడా చేయలేదు. మా హస్బెండ్ అన్నారు ఈరోజు వంట ఏం చేయకలే, నేను బయట తింటాను అని చెప్పేసి అన్నారు. ఇంకా నైట్ అంటే పాలు ఎలాగో ఉన్నాయి కదా, టీ అయితే పెట్టించేసాను. టీ పెట్టించేసి ఇంకా నైట్ బిర్యానీ ఉంటే అది బాక్స్లో పెట్టించేసాను అనమాట. ఇప్పుడు వెళ్ళే వెళ్ళగానే ఇంకా టిఫిన్ లాగా తినేస్తారు టెన్కి. ఇంకా మధ్యాహ్నం లంచ్ మాత్రం బయట తినేస్తారనమాట ఇంకేదైనా. ఇంకా అలా అనమాట. మా హస్బెండ్ ఎప్పుడైనా నన్ను అర్థం చేసుకుంటారనమాట, నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి, అది అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి ఎప్పుడు ఫోర్స్ చేయరు. ఇంకా నేనే ఇంకా అలా చేస్తూ ఉంటానన్నమాట. అంటే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, బయట ఫుడ్ బాగుండదు అని చెప్పేసి ఖచ్చితంగా నేను వంట అయితే చేసి బాక్సులు పెడుతూ ఉంటాను డైలీ. ఈరోజు మాత్రం కుదరలేదండి, ఇంకా బాక్సులు అయితే పెట్టలేదు. ఇంకా టెన్కి అట్లా బిర్యానీ తినేస్తారు. ఇంకా మధ్యాహ్నం అన్నం తింటారు. అన్నమో లేకపోతే ఇంకేదైనా ఫ్రైడ్ రైస్లో ఏదో ఉంటాయి కదండి సంథింగ్. మా వారికి అంతగా ఇష్టం ఉండదులేండి ఫ్రైడ్ రైస్లు, కానీ ఇంకా ఒక్కొక్కసారి తినక తప్పదు కదా అలా అనమాట. అలా నేను చేస్తాను అంటే టైం అయిపోతుంది వద్దులే పడుకో అని చెప్పేసి అన్నారనమాట. అప్పటికే లేచి అన్నం బాక్స్లో పెట్టేసి ఇంకా టీ పెట్టించాను. లేదంటే అది కూడా అవసరం లేదు నేను వెళ్తానులే అంటారనమాట, పడుకో అంటారు. అసలు పని ఏమి ఎక్కువ చెప్పరనమాట, రెస్ట్ తీసుకోలే తలనొప్పి అంటున్నావు కదా అని చెప్పేసి.
అలా నన్ను అర్థం చేసుకుంటారనమాట. ఇంకా మార్నింగ్ షాప్కి అంటే ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎలాగో లేవాల్సిందే కదా, ఎయిట్ అయిపోయింది అప్పటికే. ఇంకా ఎయిట్కి లేచేసి ఇంకా వంట చేశాను. తొందరగా అయిపోతుంది అని చెప్పేసి మిల్ మేకర్ కర్రీ చేశాను. ఇంకా రైస్ పెట్టేశాను. తర్వాత ఇంకా టీ తాగేసాను. టీ తాగిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, అంట్లన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా టెన్కి షాప్కి అయితే వచ్చేసాను. కొంచెం ముందే వచ్చేసాను, ఎందుకంటే ఒక కస్టమర్ ఫోన్ చేశారు, వాళ్ళ ఈ బ్లౌజులు ఉంటే అర్జెంటుగా కావాలక్క అని చెప్పేసి ఫోన్ చేస్తే కొంచెం ఒక పది నిమిషాల ముందే వెళ్ళాను అనమాట. వెళ్ళేసి ఇంకా షాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకంతా రెడీ చేసేసుకొని తర్వాత ఇప్పుడు ఈరోజు నిన్న నేను ఏమీ కట్ చేయలేదండి. నిన్న యాక్చువల్గా అయితే నా బ్లౌజులు కట్ చేసుకుందామని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళాను, కానీ సీజర్ మర్చిపోయాను, ఇంకా కట్ చేయలేదు. వద్దులే ఇక రోజు అదే పని, మళ్ళీ ఇంటికాడ ఉన్న ఒక్క సండే రోజు కూడా అదే పని అని చెప్పేసి వదిలేసాను. నిన్న స్కిప్ చేశాను, ఇంకేం కట్ చేయలేదు, స్టిచ్ చేయలేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ రాగానే కట్ చేసిన ఏం లేవని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నాను అనమాట. లైనింగ్స్ అయితే కట్ చేసేసి ఆరేద్దామని చెప్పేసి. ఈరోజు నా బ్లౌజ్ ఒకటి కుట్టుకోవాలి అనుకుంటున్నాను, వీలైతే ఆ వీడియో షూట్ చేస్తాను. అండ్ ఇప్పటి నుండి ఒక ఈ వారం పది రోజుల నుండి మన వీడియో వచ్చేసి టూ ఓ క్లాక్ వచ్చేది కదండి. టూ ఓ క్లాక్ వచ్చే వీడియో అటు ఇటు కాకుండా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఆ మధ్యలో కొంచెం ఊరికి వెళ్ళడం, అటు ఇటు తిరగడం సరిపోయింది. మళ్ళీ తర్వాత ఒక్కొక్క రోజు సిగ్నల్ సరిగా లేక, ఒక్కొక్క రోజు హెడేక్, దానివల్ల నేను కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయితే వీడియోస్ పెట్టలేకపోయాను. కానీ ఇప్పటి నుండి రెగ్యులర్గా టూ ఓ క్లాక్కి ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తాయండి, తప్పకుండా చూస్తూ ఉండండి. అండ్ ఈ రోజు నుండి ఇప్పుడు ఈరోజు ఎలాగో ఈరోజు కూడా నాకు లేట్ అయిపోయిందండి. ఫాస్ట్గా షాప్కి వెళ్ళాను కాబట్టి ఇంకా పిల్లలు కూడా ఉండేసరికి నాకు వీడియోస్ పెట్టుకోలేకపోతాను. నిజంగా నిజం చెప్పాలంటే వీడియోస్ పెట్టుకోలేకపోతున్నాను. మనము న్యాచురల్గా తీసే వ్లాగ్స్ కాదు కదా, మనం వెనకాల బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్పే వీడియోస్ కాబట్టి డిస్టర్బెన్స్గా ఉంటే అసలు ఏం మాట్లాడాలనుకున్నవి కూడా మాట్లాడలేమన్నమాట. దానివల్ల కూడా కొంచెం పోస్ట్ పోన్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఎలాగో స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా మనకి ఇబ్బంది లేదు. ఇంకా రెగ్యులర్గా టూ ఓ క్లాక్ అయితే మన వీడియోస్ యథావిధిగా వస్తాయండి వ్లాగ్స్. ఆ వ్లాగ్స్ కూడా మరీ ఎక్కువగా ఉండేటట్టు అయితే చూడను. మీరు మీకు నచ్చే విధంగా, మీకు చూసే విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పెట్టాలి అనుకుంటున్నాను. మరీ ఎక్కువగా పెట్టినా కూడా ఇష్టం ఉండదు కదా కొంతమందికి అని చెప్పేసి పెద్దగా అయితే ఎక్కువగా పెట్టాలన్నమాట. ఒకవేళ అట్లా వీడియో షూట్ చేసినా కూడా అవన్నీ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ నేను ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పెట్టాలి అనుకుంటున్నాను. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది. అలాగే ఇప్పటి నుండి నేను ఒక పద్ధతి ప్రకారం డైలీ మన లైఫ్ స్టైల్ వ్లాగ్సే వస్తాయన్నమాట. ఈరోజు నేను ఏం చేశాను అనేది ఆ వ్లాగ్ అనేది రేపు మధ్యాహ్నం వీడియో వస్తుంది.
రేపు మొత్తం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను, ఏమేం పనులు చేశాను, ఇంట్లో ఎన్ని ఏం పనులు చేసుకున్నాను, షాప్లో ఏం కుట్టాను, అలాగే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం పనులు చేశాను, ఒకవేళ బయటికి వెళ్ళానా, అలా ప్రతిరోజు డైలీ లైఫ్ స్టైల్ అనమాట. దాంట్లోనే స్టిచ్చింగ్ ఉంటుంది, మన డైలీ ఇంట్లో పని ఉంటుంది, బయటికి వెళ్ళినదైనా ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటి వీడియోస్ అయితే మీకు ఇష్టం అని చెప్పేసి ఇంకా అలా డిసైడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? రేపు టూ ఓ క్లాక్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.